Hi friends, good evening. బాగున్నారా? మీ మాస్టర్ రాజు. అందరికీ నా వీడియోస్కి వెల్కమ్ చేస్తున్నానండి. మరి ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మీకు చూపెడతాను. అదేమంటే కరుణాకర్ సుగుణ గారు ఘర్వాపసి చేసిన ఒక వీడియో. ఈ వీడియోలో నేను చూసినప్పుడు నాకు కొన్ని విషయాలు గుర్తొచ్చాయి, అవి మీకు తెలియపరుస్తాను. మీరు వీడియోను మొదటి నుంచి లాస్ట్ దాకా చూడండి. చూసి ఇందులో మీరు గమనించండి వీళ్ళు ఏ విధంగా.
అవును.
అది.
ఇప్పుడు ఒక్కొక్క యుగంలో భగవంతుడు ఒక్కొక్క అవతారంలో వస్తాడంటండి. ద్వాపర యుగంలో కృష్ణుడిగా వచ్చాడు, కలియుగంలో మాత్రం మీ రూపంలో వచ్చాడని అనిపించింది నాకు.
వామ్మో.
నిజమండి. మీ ఇప్పుడు సపోజ్ శివశక్తి లేదనుకోండి, మీరు ఈ స్టూడియో స్టార్ట్ చేయలేదు, అప్పుడు మా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటండి?
చూసారా? అది అసలు మెయిన్లీ ఈ వ్యక్తి అట ఇమాన్యుయల్ చర్చ్కి వెళ్ళేవాడంట. చాలా రోజుల నుంచి యేసు ప్రభువుని నమ్ముకున్న వ్యక్తి అట. ఇతను సడన్గా ఘర్వాపసి అయిపోయాడట. ఎలాగ అయిపోయాడంటే కరుణాకర్ వీడియోస్ చూసి ఘర్వాపసి అయిపోయాడంట. కరుణాకర్ని ఎలా పొగిడాడంటే, ఆయనట ఈ కలియుగంలో ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఎలాగో, సతయుగంలో రాముడు ఎలాగో, త్రేతాయుగంలో రాముడు ఎలాగో, సతయుగంలో దేవతలు ఎలాగో, మరి కలియుగంలో అంట
బయట కంట్రీస్.
బయట కంట్రీస్లో ఇప్పుడు మతం ఇప్పుడు మన అందరికీ తెలిసి క్రైస్తవం అంటే చాలా కొత్తదే గొప్పది అనుకుంటున్నా, బయట కంట్రీలు చాలా చెత్త మతం అండి ఇది.
విచక్షణ కోల్పోతారు.
ప్రతి ఒక్కరు తరిమి కొడతారు దాన్ని, అసలు పట్టించుకోరు కూడా.
అక్కడ బయట కంట్రీస్.
బయట కంట్రీస్లో మన సైడ్ గొప్పగా కొత్తగా కనబడుతుంది అంతే. మీరే బైబిల్ పట్టుకుని మిగిలిన కంట్రీలకు వెళ్తే కూడా అలో చేయరు చాలా చోట్ల. ఇప్పుడు బయట ఎందుకు ఇక్కడ చాలా చోట్ల చర్చిలు సేల్ పెట్టారు.
అవును.
అంటారు ప్రపంచంలో క్రైస్తవం గొప్పదే, ప్రతి ఒక్కరు ప్రభువుని అంటున్నారు. చైనాలో మరి ఎందుకు
క్రైస్తత్వం తగ్గుతుంది అని అంటున్నారు. సరే, మరి చైనా దేశంలో, భారతదేశంలో, ఇంకా అనేక దేశాల్లో విపరీతంగా పెరుగుతుంది. అక్కడ ఏంటంటే యూరోప్ దేశాలు బాగా డెవలప్ అయిపోయి వాళ్ళకి బుర్రల ఖరాబ్ అయిపోయి ఎవరిని నమ్మాలో తెలియక ఎథీజం, నాస్తికవిజం వైపు వాళ్ళు నడుస్తున్నారు. కానీ ఈ ఏషియన్ కంట్రీస్లోను చైనా కంట్రీస్లోను విపరీతంగా పెరగడానికి కారణం ఏంటి? అధికమైన పాపులేషన్ గల ఈ దేశంలో ఎక్కువ పెరుగుతున్నారు. కాబట్టి ఎందుకు పెరుగుతున్నారు? వీళ్ళకి యేసు ప్రభు కోసం అని ఇప్పుడిప్పుడు తెలిసింది కాబట్టి ఆయన అర్థం చేసుకొని నిజమైన దేవుడు ఈయనని గ్రహించి అనేకమైన వారు బాప్తిజాలు తీసుకుంటున్నారు, విపరీతంగా బాప్తిజాలు. యేసు ప్రభు చెప్పాడు, ఇది పరలోక రాజ్యము, ఆయన రాకడ వరకు విస్తరింపబడును అని రాయబడి ఉంది. పరలోకం నుంచి ఒక రాయి వచ్చి సకల రాజ్యాల్ని తునకలు తునకలుగా చేసి చివరికి దేవుని రాజ్యమే నిలబడుతుంది అని చెప్పాడు. అదే యేసుక్రీస్తు రాజ్యం ఆయన వచ్చే వరకు. ఈ మూర్ఖుడు బైబిల్ చదివాడా ఎప్పుడైనా? కరుణాకర్ సుగుణ వీడియోలు చూశాడు కానీ బైబిల్ ఎప్పుడైనా చదివాడా? చదవలేదు. నెక్స్ట్
అల్లా గురించి కూడా ఒక డౌట్ వచ్చింది మొన్న నాకు.
ఏమని?
ఏది అల్లా కోసం కనుక మనం చనిపోతే 72 మంది కన్యలు ఇస్తారని చెప్పారు కదా. మరి అదే స్త్రీ చనిపోతే ఏం చేస్తారండి? 70 మంది, 72 పురుషులు ఇస్తారు అక్కడ.
అడుగుతున్నారు ఈ ప్రశ్న, చాలామంది అడుగుతున్నారు.
మరి అటు న్యాయం చేయనప్పుడు ఇటు కూడా న్యాయం ఉండాలి కదా సార్, అటు మనిషే కదా.
ఈయన అంటున్నాడు 72 కన్యలట, 72 కన్యలట. ఆయనకు డౌట్ వచ్చింది. 72 కన్యలు బైబిల్ ఎక్కడ ఉన్నారు? ఖురాన్లో ఉన్నారు. ఖురాన్లో కూడా లేదు, హదీదులో రాయబడి ఉంది. ఇది ముస్లిమ్స్కి 72 కన్యలు ఇస్తారు, మగవాళ్ళకి 72 కన్యలు ఇస్తారు, మరి ఆడవాళ్ళకి 72 మగవాళ్ళు. గొప్ప డౌట్ అడిగాడండి. ఇది ఏం అర్థమవుతుంది? వీడు 50-50 అని అర్థమైంది నాకు. 50-50 వాళ్ళకి ఇలా డౌట్లు వస్తాయి. నెక్స్ట్ ఇక ఇంకేంటి, కలియుగంలో అవతార పురుషుడట ఎవరు? కరుణాకర్ సుగుణ గారు. అబ్బో, ఎన్ని మందిని నరకాన పంపించాడు తెలుసా? అనేక మంది హిందువులు మోసం చేసి యేసుప్రభు అవమానపరిచి బైబిల్ని తిట్టి ఎన్నో క్రైస్తత్వాన్ని మనోభావాల్ని దెబ్బతీసిన వ్యక్తి కరుణాకర్ సుగుణ. అలాంటి వ్యక్తికి ఈయన పొగుడుతున్నాడు. సైతాన్ని పొగిడేవారు కూడా ఈ లోకంలో ఉన్నారని నాకు అర్థమైంది. సైతానికి మారు రూపము కరుణాకర్ సుగుణ. ఆయనకి ఈడు పొగుడుతున్నాడండి. ఈడు పెద్ద సైతాన్, ఈడు చిన్న సైతాన్, పిల్ల సైతాన్. ఎవరైతే కరుణాకర్ సుగుణ మాటలు విని గర్వాపసి అవుతున్నారో వాళ్ళందరూ ఈయన పెద్ద సైతాన్, వాళ్ళు పిల్ల సైతాన్. వాళ్ళు యేసు ప్రభు విడిచిన వారు అందరూ సైతాన్లే కదా. కాబట్టి మీకు అర్థమైంది కదా ఈయన సైతాన్ అని. నెక్స్ట్ చర్చిలట విపరీతంగా పెరిగిపోతున్నారు.
అలాంటి జరిగితే
మొత్తం మీ భీమవరంలో ఎన్ని చర్చిలు ఉంటాయి?
లెక్కలేదు. ఒక సందుకి 2-3 చర్చిలు ఉంటాయండి, ఎదురెదురుగానే చర్చిలు వరుసగా.
ఇంటి
క్రిస్మస్ వస్తే చాలు రోడ్డు మొత్తం అల్లకల్లోలంగా ఉంటుంది మైక్ సెట్లతో. మ్యాక్సిమం నాకు తెలిసి ఆంధ్ర December 25th Christmas ఎక్కువ చేసుకుంటారు. కానీ మేము మాత్రం 32 డేస్ చేసేవాళ్ళం.
కన్వర్ట్ అయ్యారు.
వాళ్ళు ఎలా కనిపెట్టారో తెలియదండి. కానీ అంటే నేను అప్పుడు హాస్టల్లో ఉన్నాను కదా, ఫ్యామిలీకి దూరంగా, అందుకని తెలిసేది కాదు. ఇప్పుడు మొన్న మిగిలిన 30% ఉన్న మా ఫ్యామిలీలో హిందూస్ ఇప్పుడు 70% కన్వర్ట్ అయిపోయారండి ఆల్రెడీ.
మీ ఫ్యామిలీలో
చెప్తున్నాడు చర్చిలట. మరి భీమవరంలో అట 4 లక్షల చర్చిలు ఉన్నాయి, లక్షల లక్షల చర్చిలు ఉన్నాయట. వీధికి 10, 20 పెరిగిపోతున్నారట. అది యేసుప్రభు చెప్పలే, నా రాకడ సమయంలో అనేక మంది ప్రభు దగ్గరికి వస్తారని చెప్పలేదా? అది దేవుడు చెప్పిన వాగ్దానం బట్టి అలా జరుగుతుంది. మూర్ఖుడా, నీకేంటి బైబిల్ తెలుసు చెప్పు. ఇంకా ఆయన వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ మంది నమ్ముకుంటారు. ఆయన భూమి మీద దిగినప్పుడు ఇక అందరూ నరకం వెళ్ళడానికి ఇష్టం లేక యేసుప్రభు పాదాల మీద పడిపోయి దేహే మమ్మల్ని రక్షించని ప్రార్థన చేస్తారు. యూదులు, హైందువులు, అన్యులు అందరూ, టోటల్ అందరూ కూడా ఆ రోజుల కోసం ఎదురు చూడండి. తర్వాత తర్వాత యేసుక్రీస్తు ఇవన్నీ చెప్పినవన్నీ కూడా జరుగుతాయి. ఆయన రాకడ జరుగుతుంది, సువార్త ప్రకటించబడుతుంది. ఆ సువార్త యేసుక్రీస్తు సత్యము, జీవము, మార్గమై ఉన్నాడని సంగతి మర్చిపోయాడు. అసలు అది ఎలా పోల్చాడు చూసారా? యేసు ప్రభు ఒక అవతారము, యేసు ప్రభు దేవుని స్వరూపమై ఉన్నాడని బైబిల్ ఎప్పుడైనా జన్మలో చదివితే కదా. కొలొస్సయుల గ్రంథము 1:16లో ఏం రాయబడి ఉన్నదంటే, అదృశ్య దేవుని స్వరూపమై ఉన్నాడని యేసుక్రీస్తు కోసం రాయబడి ఉంది. ఆది యందు ఆయన వాక్యమై ఉండి, వాక్యము దేవుని వద్ద ఉండి, వాక్యము శరీరధారులైన మన మధ్యలో నివసించెనని రాయబడి ఉంది. అంత మంచి మాటలు యేసు ప్రభు నిజంగా దేవుడు అవతారం అనేది బైబిల్లో రాయబడి ఉంటే, ఎన్నడూ బైబిల్ చదవక ఈ పొట్టి లాంటి వారు, ఇలాంటి గడ్డి లాంటి వారు, ఎగిరిపోయిన గురుగులు లాంటి వారు, పొట్టి లాంటి విశ్వాసులు వీళ్ళు. వీళ్ళకి యాక్చువల్లీ యేసు ప్రభుకి అవసరం లేదు. ఇలాంటి వాళ్ళు సైతాన్లు అనమాట. క్రైస్తవుల మధ్యలో తిరుగుతున్న గురుగులు లాంటి వారు. గోధుమల గింజల్లో గురుగులు ఎలాగైతే ఉన్నావో, ఈరోజు క్రైస్తవ సమాజంలో కొంతమంది క్రైస్తవులు గురుగులు లాంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి పీకి పాడియాల, వీళ్ళు అవసరం లేదు దేవుడికి. ఈయనట విశ్వాసి అంట, వీళ్ళ ఫ్యామిలీ అందరూ నమ్ముకున్నారట, 30 మంది కంటే ఎక్కువ నమ్ముకున్నారు. వీడికి మరి ఏ సంకట రోగం వచ్చిందో, ఏం పోయే కాలం వచ్చిందో, ఈయన యేసుప్రభుని విడిచిపెట్టేసి గర్వాపసి అయ్యాడంట. అసలు ఆయన మాటలు ఎలాగున్నవి? ఈయనకి మొట్టమొదటి డౌట్ వచ్చిందట. ఏంటంటే డౌట్ అంట, ఈ క్రైస్తవులు కట వేరే దేశాల్లో విలువ లేదట, చర్చిలు అంటే అమ్మేసుకుంటున్నారట, చైనా వాళ్ళు ఎందుకు నమ్మలేదని చెప్తున్నాడు. వీడియోలో ఆయన చూపెడుతున్నాను చూడండి. అదే పర్ల అసలు ఈ భారతదేశాన్ని విడిచిపెడితే అన్ని దేశాల్లో 250 దేశాల్లో సుమారు 200 దేశాలు క్రైస్తవులు. నాకు డౌట్ ఏంటంటే ఈడు క్రైస్తవుడు కాడు ఫస్ట్ థింగ్. నిజంగా క్రైస్తవుడు అయితే యేసుప్రభుని విడిచిపెట్టడు. రెండో విషయము, మంచి క్రైస్తవుడు అయితే కరుణాకర్ సుగుణ వీడియోస్ చూసి ఎందుకు వాపసి అవుతాడు? అవడు. ఈడు అయితే ఈడు దొంగ క్రైస్తవుడు, లేదా ఈడు దారి పక్క పడిన విత్తనము లాంటి వాడు. 4 విత్తనాల్లో మంచి నేల పడిన విత్తనము మంచి క్రైస్తవులు, దారి పక్క పడిన విత్తనము పిచ్చుకలు ఎత్తుకెళ్ళిపోతాయి, రాయి పక్క మీద పడిన విత్తనము ఏరు ఎండిపోతుంది, ముళ్ళ పొదలు పడిన విత్తనము బాధల ద్వారా ఫలింపనేరరు. ఈ 3 రకాల విత్తనాల్లో ఈయన ఏదో రకమైన విత్తనం. ఈయన ఏళ్ళు లేవు, ఈయన బైబిల్ చదవలేదు, ఈయనకు పునాది లేదు. ఇలాంటి వాళ్ళు గర్వాపసి అయితే ఏ క్రైస్తవుడికి ఏం నష్టం లేదు, దేవుని రాజ్యానికి ఏం నష్టం లేదు. ఇలాంటి వాళ్ళు ఒకరు వెళ్ళిపోతే వందలాది మంది యేసు ప్రభువుని నమ్ముకుంటారు. ఇలాంటి వెళ్ళిపోవడమే మంచిది.
అర్థమైందా ప్రేక్షకులారా? ఇది నా అనలైసిస్. కాబట్టి మీరు వీళ్ళ వీడియో చూసి అయ్యో అయ్యో బాధపడక్కర్లేదు, భయం బాధపడక్కర్లేదు. ఇలాంటి దుష్టులు ఎక్కడున్నా దేవుని రాజ్యానికే చేడి. కాబట్టి అందరూ మనం ప్రార్థన చేద్దాము. కరుణాకర్ సుగుణ కోసం కూడా ప్రార్థన చేద్దాం. ఇంతవరకు ఎన్ని మందిని నరకంలో పంపించిన లిస్టు ఎంతో, చివరికి ఈయన కూడా నరకానికి వెళ్ళిపోతాడు. ఎవరు? కరుణాకర్ సుగుణ, ఆయన ఫాలోవర్స్. అదనమాట. ఓకేనండి, thank you very much. నా కాంటెంట్, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే చిన్న కమెంట్ పెట్టి ముందుకు పంపించండి. Thank you very much. మళ్ళీ ఒక వీడియోతో కలుసుకుందాం. బాయ్.